వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక వీటీ డిగ్రీ కళాశాల ఆనంద్ గార్డెన్స్ లో శ్రీమతి కందుకూరి రాజ్యలక్ష్మి 175వ జయంతోత్సవం, డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి సహస్రచంద్ర దర్శనోత్సవం క్లబ్ అధ్యక్షుడు శనపతి సత్యబాబు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాజమహేంద్రి విద్యా సంస్థల chairman doctor TK Visweswara Reddy, director T Umamaheswari, retired assistant professor కాస జయప్రద, సామాజిక కార్యకర్త దాత తాడేపల్లి భానుమతిని క్లబ్ కార్యదర్శి గుబ్బల గంగా భవాని వేదిక మీదకు ఆహ్వానించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ శ్రీమతి కందుకూరి రాజ్యలక్ష్మి సామాజిక సేవ, భర్త కందుకూరి వీరేశలింగం పంతులకు అందించిన తోడ్పాటు, స్త్రీల జీవితాలు మెరుగుపరచడానికి ఆమె చేసిన కృషిని అందరికీ వివరించి పుష్పాలతో నివాళులర్పించారు.
కందుకూరి వీరేశలింగం రాజ్యలక్ష్మి గారి యొక్క ఈ ప్రాంగణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా
సార్ సార్.
మేజర్ చల్లా సత్యవాణి గారు, మరి ఆవిడ మా సోదరి సమానురాలు ఆవిడ. ఎందుకంటే మా కాలేజీలో ప్రిన్సిపాల్ చేశారు. తర్వాత ఆవిడ బ్రతుకున్నంతకాలం మా సొసైటీకి కాలేజీకి డైరెక్టర్ అని చెప్పి అనౌన్స్ చేసాం. అప్పటి నుంచి కూడా ఆవిడ కుటుంబ సభ్యురాల్లాగే మేము అందరం భావిస్తున్నాం. యాక్చువల్గా ఈవేళ నేను విజయవాడ వెళ్ళిపోవాలి, పొద్దున్నే బయలుదేరి, మీరు ఉంటేనే కానీ కుదరదండి అంటే నేను పర్లే అక్కడ లేట్ అవుతుందని ఫోన్ చేసి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ walkers and yoga laughing club వారు చాలా చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. నేను కంపల్సరీ టీవీలో చూస్తూ ఉంటాను. ఏంటి ఇంతమందికి ఇలాగా పెన్షన్లు ఇవ్వటం కానివ్వండి, పూర్ స్టూడెంట్స్కి చాలా స్కాలర్షిప్లు ఇవ్వటం కానివ్వండి, మరి ప్రతి నెల కూడా 5వ తారీఖుని వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది.
ఏమండి ఒకసారి.
మరి చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాజమండ్రిలో అనేక మంది కోటేశ్వర్లు ఉన్నారు. ఎందుకంటే ఈ మొత్తం ఈ వీరేశలింగం గారు మొత్తం ఆస్తిని కూడా కొనేయగల కోటేశ్వర్లు ఉన్నారు, కానీ పిల్లికి పెచ్చే మనుషులు కాదు. కానీ మరి యోగా లాఫింగ్ క్లబ్ వీరు మరి ప్రతి నెల కూడా చాలామందికి పూర్ స్టూడెంట్స్ కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం నేను చూశాను. వృద్ధులకి మరి ప్రతి నెల వాళ్ళకి ఏదో బట్టలు ఇవ్వటం, లేకపోతే పెన్షన్ ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తున్నారు. మరి డబ్బు ఉండటమే కాదు, దాన్ని సద్వినియోగం చేసి పేదలకు ఉపయోగపడేలాగా ఖర్చు చేయటం కూడా భగవంతుడు కొంతమందికి ఇస్తాడు. వాళ్ళు ఈ యోగా లాఫింగ్ క్లబ్ సభ్యులకి అటువంటి సహృదయం భగవంతుడు ఇచ్చాడని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మరి ఈ రకమైనటువంటి సేవ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇక మేజర్ చల్లా సత్యవాణి గారి విషయానికి వచ్చినట్లయితే మేడం చాలా బుక్కులు రాశారు. మా కాలేజీకి వచ్చాక ఫస్ట్ బుక్ మొదలెట్టారు, తర్వాత ఇప్పుడు 40, 45 రాశారు. మాకు మేడం డైరెక్టర్ డాక్టర్ మానస రామారెడ్డి గారు, ఆయనేమో మా కాలేజీ చైర్మన్, నేను సెక్రటరీ కరస్పాండెంట్. ఆయనేమో డిగ్రీలు సంపాదిస్తాడు. ఆయన డిగ్రీ సంపాదిస్తే మేడం పోటీగా ఓ పుస్తకం రాసేస్తారు. ఆయన 45 డిగ్రీలో 50 డిగ్రీలు ఆయన సంపాదించాడు. మేడం ఏమో 45 పుస్తకాలు ఎన్నో. ఎక్కడికి వెళ్ళినా సరే మేడము అక్కడ స్థితిగతులు, సామాన్యుడు ఏ రకంగా ఆ యాత్రా స్థలాన్ని చూడొచ్చు, మనం ఎవరిని అడగక్కర్లేదు, మనకి గైడ్ అక్కర్లేదు, ఆ బుక్ చదివితే చాలు. ఈ ఆటోలో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, లేదా ఈ గుడి ఇక్కడ ఉంటుంది, పక్కన ఇది ఉంటుంది అని చాలా క్లియర్గా ఆవిడ చూసిన యాత్రా స్థలాలు అన్నిటి గురించి కూడా మేడం ఎప్పటికప్పుడు బుక్స్ అన్నీ కూడా రాయటం జరిగింది. మరి చాలా డిసిప్లైన్డ్ పర్సన్, ఎందుకంటే ఎన్సీసీలో మేజర్గా చేసి ఆవిడ అంతా పిల్లలు కూడా కుటుంబం అందరూ కూడా డిసిప్లైన్డ్గా ఉండాలని కోరుకునే మనిషి. మరి ఆవిడ ఇంకా ఈ వయసులో, నేను ఇందాక అదే ఫీల్ అవుతున్నాను, నడవలేనప్పుడు ఎందుకు సేవా కార్యక్రమాలు కూడా ఇంక ఈ వయసులో కూడా అంటే, మరి అంతే అండి. కొంతమందికి ఇంకంతే, వాళ్ళ ఏంటంటే ఇంకా బ్రతుకున్నంతకాలం ఏదో సేవ చేయాలనే భావనలో ఉంటారు. అటువంటి వ్యక్తి మన మేజర్ చల్లా సత్యవాణి గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరి ఆవిడ సహస్ర చంద్ర దర్శనోత్సవ కార్యక్రమాలన్నీ కూడా మేడం పెట్టారు. వీటికి మరి ఈవేళ ఈ యోగా లాఫింగ్ క్లబ్ వారు మరి దానికి ఆతిథ్యం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు విజయవాడలో మీటింగ్ ఉన్న వల్ల నేను వెళ్ళిపోతున్నాను, ఏమనుకోవద్దు, క్షమించమని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీనికి ఫౌండర్ గారైన పాముర్తి గోపాల గారు ఖాళీ రిటైర్డ్ అయిన ఖాళీ ఉన్న సమయంలో మనం ఒక ఏదోటి చేద్దాం, ఖాళీగా ఉన్న ఈ ఆరోగ్యాన్ని మన ఆరోగ్యంలోనే కాదు ఎవరిని కూడా ఆరోగ్యపరిచి ఇలాగా ఏదో స్పందన చేద్దామని 14 సంవత్సరాల నుంచి స్థాపించడం 14 సంవత్సరాలు అయింది. అలాగే ఈ రోజున ఒక ఇంచుమించు 80-90 మందికి 500 రూపాయలు చెప్పిన ప్రతి నెల ఆ వృద్ధులకి గవర్నమెంట్ అందని సంస్థ అందని వాళ్ళకి ప్రతి నెల 500 రూపాయలు చొప్పున ఒక మందుల రూపమైన ఒక ఖర్చు రూపమైనా కానీ చేద్దామని ప్రతిపాదనతో ఈ 14 సంవత్సరాలు జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం జూన్ జూలైలో స్కాలర్షిప్ స్టూడెంట్కి తల్లిదండ్రులు చదివించలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి పేద విద్యార్థులకి ప్రతి సంవత్సరం ఒక 3 లక్షలు 4 లక్షల రూపాయలు చొప్పున, అలాగే ప్రతి విద్యార్థికి కాలేజీ ఫీజు అయినా లేకపోతే హాస్టల్ ఫీజు రూపాయన, అలాగే వృద్ధులకి, వికలాంగులకి చీరలు అలాగే దుప్పట్లు కానీ చీరలు కానీ ఈ క్లబ్ రూపంలో ఇలా పెద్దలు ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా ఈ రోజున ఘనమైన కానీ ముఖ్య కారణం ఏంటంటే ఈ రోజున మంచి ఘనమైన కారణం రోజు ఈ రోజున కార్తీక పున్నమి రోజున ఈ పెద్దలు ఇంత వయసులో మిమ్మల్ని ఆశ్రయించడానికి, మీ కడుపు నిండా ఆహారం పెట్టడానికి, అలాగే దుప్పట్లు ఇవ్వడానికి వచ్చారంటే మన జన్మ ధన్యం అవుతుంది ఈ రోజున. అలాగే ఇలాంటి దాతలు ఉంటే ఈ క్లబ్ ఉన్నత స్థాయిలో ఇంకా ఎదగాలని మమ్మల్ని అందరినీ ఈ పెద్దలు మమ్మల్ని ఆశ్రయించి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మీరు కూడా నూరేళ్ళు అలాగా ఇలాగ ఎన్నో ఇంకా కార్యక్రమం చేయాలని పెద్దల్ని ఆశించి కోరుతున్నాను.
ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మేజర్ సత్యవాణి గారికి, అలాగే వారి సిస్టర్ శ్రీమతి తాడేపల్లి భానుమతి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. 14 15 సంవత్సరాల నుంచి ఈ క్లబ్బు నడవడం జరుగుతుంది. 9 సంవత్సరాల కిందట డాక్టర్ సత్యవాణి గారు, డాక్టర్ మేడం గారు ఇద్దరు దానాపేటలో ఉండగా మన క్లబ్కి 25,000 రూపాయలు అందజేశారు. ఆ రోజు జయప్రద గారు కూడా ఆ రోజు ఉన్నారు, అలాగే ప్రభాకర్ గారు ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆవిడ కందుకూరి వీరేశలింగం గారి శ్రీమతి రాజ్యలక్ష్మి గారి 175వ జయంతి సందర్భంగాను, అలాగే మేడం గారు చల్లా సత్యవాణి గారి సహస్ర చంద్ర దర్శనోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి ఆవిడ అనుమతించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆవిడకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ వాడి సిస్టర్స్ ఇద్దరు ఇక్కడ రావటం గొప్ప ఆనందంగా, చాలా సంతోషంగా, జీవితంలో మరుపురాని రోజుగా గుర్తుంచుకుంటున్నాం మా క్లబ్ సభ్యులందరూ. మా క్లబ్ సభ్యుల తరపున మీ ఇద్దరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అభినందనలు, ఆశీర్వాదాలు. వీరేశలింగం గారి తోట మాకు తెలిసింది ఏంటంటే ఇది వీరేశలింగం గారి తోట. ఇక్కడికి వచ్చాక ఎన్నో జ్ఞాపకాలు, ఎప్పుడు జ్ఞాపకాలే. కారణం ఏంటంటే ఈ తోటలోంచే షాడో గర్ల్స్ స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
ఈ తోటకి మొదట్లో రాజప్రసాదం లాంటి గోడ గేట్ ఉండేది. చాలా పెద్ద పెద్ద గేట్ అన్నమాట. ఇటు అటు రాజప్రసాదంలా ఉండేది, ప్రసాదంగా ఉండేది. పెద్ద పెద్ద గేటు అంటే పెద్ద దిమ్మల లాంటి గేట్లు ఉండేవి. అందులోంచి వెళ్ళేవాళ్ళం. పక్కన పుట్టలు అవి బాగా ఉండేవి. ఇదొక అడవి. అయితే చెట్లు చాలా ఉండేవి. అనేక రకాల చెట్లు, అనేక రకాల పువ్వులు మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉండేవి. ఇంకా ఈ చాలా మెట్టు ఉండేది. ఆ మెట్టు అన్నీ ఎక్కి వెళ్తూ ఉండేవాళ్ళం. తర్వాత ఇప్పుడు ఆనంద రీజెన్సీ ఉన్నటువంటి ఆ ఏరియా అది ఒక ట్రైనింగ్ స్కూలు. అది కాకివారి బిల్డింగు. ఆ ట్రైనింగ్ స్కూలు 7th class చదివిన వాళ్ళకి టీచర్ ట్రైనింగ్ ఉండేది. ఆ టీచర్ ట్రైనింగ్కి 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా క్లాసులు ఉండేవి అక్కడ. దానాయపేటలో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అందరూ కూడా ఆ స్కూల్లో చదివిన వాళ్ళే. మన రుక్మిణి గారు కూడా ఆ స్కూల్లో చదివారు, వాళ్ళ అక్కయ్య గారు కూడా ఆ స్కూల్లో చదివారు. మేమంతా మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు, మా దానాపేట మొత్తం అందరూ కూడా ఆ స్కూల్లో చదివాం. అయితే ఆ స్కూల్లో చదివిన వాళ్ళందరికీ కూడా ఎక్స్కర్షన్ తీసుకొచ్చేవారు. ఎక్కడికంటే వీరేశలింగం గారి తోటలోకి ఎక్స్కర్షన్ తీసుకొచ్చేవారు. అంటే ఇదంతా మా పెద్ద తోటలో ఉండేది. ఆ తర్వాత మన కాలేజీ ప్రస్తుతం ఉమెన్స్ కాలేజీ ఉన్న ఏరియాలో పెద్ద నుయ్యి ఉండేది. ఇప్పుడున్న నుయ్యే అది మోటబావి. దాని మీద ఎద్దుతోటి నీళ్లు తోడించి అక్కడ తోట అదంతా కూడా తోట ఉండేది. ఆ తోటలో నీళ్లు పంపించేవారు. అవన్నీ కూడా అవన్నీ రియల్గా గుర్తుకు వస్తున్నాయి అన్నమాట ప్రతిదీ కూడా చూస్తుంటేను. నా అదృష్టం ఏంటంటే ఇదే తోటలో అంటే మా ఇల్లు వీధికి ఇది రోడ్డు చివరే. ఈ తోటలోనే ఆడుకున్నాం. ఈ తోటలో నుంచే స్కూల్కి వెళ్ళాం. ఈ తోటకు సంబంధించినటువంటి సంస్థలోనే 37 పనిచేసినాను. తర్వాత ఏమో ఈ తోటలోంచే మేము వినాయక చవితికి పువ్వులు, పత్రి మొత్తం అంతా తీసుకున్నాం. అంచేత ఈ తోట అంటే మాకు ప్రాణం. ఇప్పటికీ కూడా వీరేశలింగం తోట అంటే తప్ప ఆనంద గార్డెన్స్ అనం. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే మా మేనత్త గారు బాల వితంతువు. ఆవిడ బుచ్చిబాబాయ్ అనేవాడు చిన్నప్పుడు అన్నమాట. ఆవిడ అసలు పేరు తర్వాత పెట్టారు రాజేశ్వరుడు అని. ఆవిడ పేరు బుచ్చిబాబాయ్. ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ చాలా చిన్న వయసు అన్నమాట, 7 ఏళ్ల వయసులో భర్త పోయాడు. 7 ఏళ్ల వయసులో భర్త పోవడానికి కారణం ఏంటంటే ఆడపిల్లలు పెళ్లి చేసేయాలి, పెద్ద మనిషి కాకుండా పెళ్లి చేసేయాలని చెప్పి 30 ఏళ్ల వాళ్ళకి 25 ఏళ్ల వాళ్ళకి చేసేయడం, వాళ్ళు ముసలాయిన తర్వాత వాళ్ళు చచ్చిపోవడం, ఇలాంటివన్నీ ఆడవాళ్ళు పడ్డ బాధలు ఇంత అంతా కాదు. అటువంటి పరిస్థితుల్లో మా అత్తయ్యని తీసుకొచ్చి మా నాన్నగారు ఇక్కడ జాయిన్ చేశారు ఈ స్కూల్లో. అంటే వితంతు శరణాలయం అంటారు దాన్ని, వితంతు శరణాలయం అని అక్కడ ఉంది. అక్కడ వంటగదులు, నివాస గదులు, తర్వాత ఏమో నొయ్యి అవన్నీ ఉండేవి అన్నమాట. మా అత్తయ్య గారు ఇక్కడే పెరిగారు. స్కూల్ ఫైనల్ దాకా చదివారు. ఇంటర్మీడియట్ చదువుదాం అనుకున్నారు. ఈలోగానేమో ఎంవి కృష్ణారావు గారు అని కంబైన్డ్ మెడ్రాస్ స్టేట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన చూడడానికి వచ్చారు ఇక్కడికి. చూడడానికి వచ్చి ఆడపిల్లలందరినీ చూశారు. చూసిన తర్వాత అడిగారు అనమాట మా అత్తయ్యని, ఆవిడ నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి. సరే, అప్పుడు మా అత్తయ్య గారు ఏమో మా నాన్నగారికి దగ్గరికి వచ్చి ఇలా చెప్తున్నారు అన్నయ్య అంటే, తప్పకుండా పెళ్లి చేసుకో, తప్పేమీ లేదు అని చెప్పి మా నాన్నగారేమో సలహా ఇచ్చారు. అప్పుడు ఆయన పెళ్లి చేసుకున్నారు. ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత విశాఖపట్నం తీసుకు, ఇక్కడ కళ్యాణ మండపం ఉంది, ఆ కళ్యాణ మండపంలోనే వివాహం జరిగింది. ఆ తీసుకుని పెళ్లి చేసుకుని విశాఖపట్నం తీసుకెళ్ళి తన్ని డిఏ చేసి డిఈడి చేయించి ఒక స్కూల్లో టీచర్గా పెట్టి హెచ్ఎం కూడా చేసిందన్నమాట ఆవిడ. ఆవిడకి తర్వాత నలుగురు మగపిల్లలు పుట్టారు. అంత చరిత్ర ఉన్నటువంటి మా కుటుంబంలో మా జీవితాల్లో పంతులు గారి యొక్క సేవకి నేను ఇప్పటికీ కూడా ఎంతో సంతోషిస్తూ ఉంటాను అన్నమాట. వాడు అమ్మాయి డాక్టర్ అన్నమాట. ఆవిడ ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ రుక్మిణి గారిని కలుస్తూ ఉండేది అనమాట. సో ఇటువంటి చరిత్ర అంతా ఉన్నటువంటి ఈ సంస్థలో ఇవాళ నేను ఇక్కడ ఈ కార్యక్రమం జరపాలనుకున్న కారణం ఏంటంటే, ఎప్పుడు మా అక్కయ్య చనిపోయాక తను చనిపోయిన రోజుని ఏదో దాన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఏదో చేస్తూ ఉంటాను. 5 ఏళ్ళు అయింది. ఎప్పుడు చేద్దామన్నా సరే వీడు 5వ తారీఖు తప్ప చేయరు. మా అక్కయ్యమ్మ 26వ తారీఖు పోయింది, అందుకని కుదరలేదు. ఆఖరికి ఇప్పుడు 5వ తారీఖుని కార్తీక పౌర్ణమి ఇవాళ చేస్తే బాగుంటుంది, ఇంకా నాకు వయసు అయిపోతుంది, ఇక్కడ చేద్దామన్న కార్యక్రమాలు అవ్వటం లేదు అనే ఉద్దేశంతో ఇవాళ ఎలా అయినా సరే ఇక్కడ పెట్టాలని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు అడిగారు. అయితే ఆయన ఎంతో సంతోషించి తప్పకుండా చేయండి, ఇవాళ నడవలేకపోయినా సరే ఈ కార్యక్రమాన్ని చేయాలని నేను అనుకున్నాను. నడిచి బాగా రాగలిగిన రోజుల్లో చేయలేకపోయాను బాధపడుతున్నాను అనమాట. అయినా కూడా సమాధులు చూడాలనుకున్న సమాధులు అలా లేవు, సమాధులు చాలా కిందకు ఉండేవి అనమాట ఆ రోజుల్లో. రోజు మేము సమాధులు చూసుకునే వెళ్ళేవాళ్ళం అందరూ, స్కూల్ పిల్లలు అందరూ కూడా. సో ఇటువంటి చరిత్ర అంతా ఇది ఈ సంస్థకు ఉంది. ఈ సంస్థని ఇంత బాగా నడిపిస్తూ ఈ వృద్ధులందరికీ కూడా సేవ చేస్తున్నటువంటి వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు చాలా ధన్యులు. ఆ పంతులు గారు, రాజ్యలక్ష్మమ్మ గారు మీ అందు ఉండి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని నేను అనుకుంటాను. మీకు అందరికీ కూడా నా తరపుని ఆశీస్సులు, శుభాకాంక్షలు. మా కాలేజీ కొలీగ్స్ అంతా వచ్చారు. ఇక్కడ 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 బతకడమే కాదు, నా 30 ఏళ్ళు మా రాజేశ్వర కాలేజీలో కూడా ఉద్యోగం చేయడం కూడా అదృష్టమే. అంటే నా జీవితం అంతా కూడా పంతులు గారి యొక్క సేవలోనే, ఆయన ఆశీస్సులతోనే బతికాను చెప్పాలంటేను. సో అది విషయం అన్నమాట. సో అంతే చాలా సంతోషంగా ఉంది. ఏమండి ఒకటే చెప్తున్నాను, భార్య వితంతువుల్ని ఇంట్లో మగవాళ్ళు ఎన్ని రకాలుగా బాధలు పెట్టారు అవన్నీ కూడా మా అత్తయ్య గారి ద్వారా మాకు తెలుసు. ప్రస్తుతం ఉన్నటువంటి విడో అదేంటి వీరభద్రపురంలో ఉంది సాధు స్త్రీల మఠం. సాధు స్త్రీల మఠంలో ఆవిడని అడిగాను నేను. అడిగితే, అమ్మ బాల వితంతువుల చేత పని చేయించుకునేవి కాదు, ఈ మొగాడు పాడు చేసేవాడు ఏమో తెలియకుండాను, దాంతో ఏమో మమ్మల్ని నాన్న బాధలు పెట్టేవారు, అందుకని చెప్పి సాధు జనాబాయి గారు దాన్ని స్టార్ట్ చేశారు. పెద్ద ఆవిడ చేసిన తర్వాత అక్కడ సాధు స్త్రీ మఠం, వెదమ్మండలకు మఠం ఏంటి, వెదమ్మండలకు పెళ్ళి ఏంటి, ఇది మాట్లాడేవారు. వెదమ్మండలకు పెళ్ళి ఏంటి, వెదమ్మండలకు మఠం ఏంటి, వెదమ్మండలకు చదువు ఏంటి, ఆడవాళ్ళని ఇంత హీనంగా చూసుకునేవారు అన్నమాట. ఈనాడు కూడా ఇంకా సమాజం మారలేదు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళని ఒకలాగా, పెళ్లి కాని వాళ్ళని ఒకలాగా కూడా చూస్తున్నారు. పెళ్ళి జరిగినప్పుడు పెళ్లి కాని వాళ్ళని పిలవరు, పెళ్లి కాని వాళ్ళు వెళ్తే వాళ్ళని ఆదరించరు. ఇవన్నీ కూడా ఇప్పటికీ సమాజంలో ఇంకా ఆడవాళ్ళని హీనంగా చూసేటువంటి సమాజం ఉంది మనకి. అంచేత లేనిపోనివన్నీ కూడా ఇది లేని అలవాట్లు కూడా ఇప్పుడు కొత్త అలవాట్లు వస్తున్నాయి. అంచేత సమాజంలో మార్పు రావాలి ఇంకాను. అందరినీ ఒక జీవి పుట్టాడంటే ఆడ మగ తేడా కాదు, ఆడ మగ అని కాదు, మానవ జీవితం భగవంతుడు ఇస్తాడు. ఎవరి జీవితం ఎలా నడవాలో ఆయన నిర్ణయిస్తాడు, అంతే తప్ప వ్యక్తిగతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నిర్ణయించుకునేది కాదు. ఆలోచించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.